Jamiatul Ulama, Majlisul Ulama, Muslim United Front మరియు ఆంధ్ర ముస్లిం లీగ్ పార్టీ సభ నుంచి ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టినాము. ఎందుకంటే మైనార్టీ సోదరులకు నేను ఒక మాట చెప్తున్నాను. ఏంటంటే గత ప్రభుత్వాలలో మన మైనార్టీ సోదరులకు జరిగిన అన్యాయం, అక్రమాలు, ధన నష్టం, ప్రతి విధంగా వారి మీద చేసే హింసలు, అలాగని ఈ ప్రభుత్వంలో కూడా మన మైనార్టీ సోదరుల మీద జరిగిన అన్యాయాలు, దౌర్జన్యాలు ఈరోజు కూడా జరుగుతూనే ఉంటాయి. ఉదాహరణకు ఈరోజు ఆస్తి విషయంలో వాళ్ళ మీద పెట్టి మైనార్టీ సోదరుల మీద పార్టీ వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళ మీదే పార్టీ నాయకులే పార్టీలో చేస్తున్న వాళ్ళ సభ్యుల మీద కేసులు పెట్టి, అక్రమంగా కేసులు పెట్టి వారి మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేయాలని వారు కృషి చేస్తున్నారు. ఇది ఎంత దారుణమని నేను ఈరోజు జమియతుల్ ఉలమా నుంచి మీకు ప్రశ్నిస్తున్నాము. అంటే జగన్ మోహన్ రెడ్డి గారికి మరియు వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను ప్రశ్నిస్తున్నాను. ఏంటంటే ఈ పార్టీలో చేయడం తప్ప, పార్టీలో పనిచేయడం తప్ప, లేకపోతే జెండా ఎత్తుకొని తిరగడం తప్ప, లేకపోతే తన జీవితం మొత్తం వైసీపీ మన మైనార్టీలైనా సరే, మన దళిత సోదరులైనా సరే పార్టీ పార్టీ అని తిరగడం తప్ప. ఎందుకంటే ఈరోజు పార్టీలో తిరిగి పార్టీ కోసం వాళ్ళు ధన నష్టం పోయారు, పార్టీ కోసం వాళ్ళు తన మాన నష్టం పోయారు, పార్టీ కోసం వాళ్ళు జీవితాలను అంకితం చేశారు. అలాంటి వాళ్ళ మీద, అలాంటి కార్యకర్తలను మీరు దూరం చేసుకుంటున్నారంటే అసలు ఏం జరుగుతుంది అని నేను జగన్మోహన్ రెడ్డి గారినే నేను డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాను. మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ పొన్నూరులో ఇంత జరుగుతుంటే? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎక్కడ కళ్ళు మూసుకుని ఉన్నారు? మైనార్టీలు లేకపోతే ఈరోజు మీరు గెలిచేవారా? మైనార్టీ లేకపోతే ఈ ప్రభుత్వం మీకు వచ్చేదా అని నేను మీకు ప్రశ్నిస్తున్నాను. అలాగే మన కిలారి వెంకటరోశయ్య గారిని కూడా నేను చెప్తున్నాను, మీరు ఈ పొన్నూరులో మీరు గెలిచారంటే మైనార్టీలు మరియు దళితుల వాళ్ళ సహాయంతోనే మీరు గెలిచారు. మీకు మీ మీద ఉన్న అభిమానం, మీ మీద ఉన్న మాకు ప్రేమని మీరు అలాగే మిగిల్చుకోవాలని నేను కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు చేసే పని వాళ్ళ మన కార్యకర్తల మీద, పార్టీలో ఉన్న కార్యకర్తల మీదే మీరు యాక్షన్ తీసుకొని వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని అక్రమ ఎస్సీ ఎస్టీ కేసులు కట్టి వాళ్ళ మీద మీరు రౌడీ షీట్ ఓపెన్ చేయాలన్న ఈ ప్రయత్నం చాలా మాకు సిగ్గుచేటుగా మైనార్టీ సోదరులందరికీ తల ఎత్తుకోకుండా చేస్తున్నారు. అందుకని నేను మీకు విన్నవిస్తున్నాను, ఎలాంటి రౌడీ షీటర్లు లేకుండా, ఎలాంటి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు లేకుండా మీరు ఈ విషయాన్ని మీరు ఇంతకు ముగించాలని కూడా నేను జమియతుల్ ఉలమా మజ్లిసుల్ ఉలమా సభాముఖంగా నేను చెప్తున్నాను.